ఇక బిగ్ బాస్ ప్రోమో అయితే రిలీజ్ అయింది కదా, ప్రోమో 1 ప్రోమో 2 రిలీజ్ అయింది. ఇందులో ఏంటంటే రెడ్ ఫ్లాగ్, గ్రీన్ ఫ్లాగ్. ఎవరైతే ఫ్రెండ్ అనుకుంటున్నారో వాళ్ళకైతే గ్రీన్ ఇవ్వాల్సి ఉంటుంది, ఎవరైతే ఫ్రెండ్ కాదనుకుంటున్నారో వాళ్ళకి రెడ్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ అందరి చూసాం. అయితే తనుజ ఎవరికి గ్రీన్ ఇచ్చింది, ఎవరికి రెడ్ ఇచ్చింది అనేది చూస్తే, తనుజ గ్రీన్ ఇవ్వాలనుకుంటే భరణి గారికి ఇవ్వచ్చు, ఇమాన్యుల్కి ఇవ్వచ్చు, అక్కడ డెమన్ పవన్కి ఇవ్వచ్చు, సంజన గారికి ఇవ్వచ్చు, ప్లస్ సుమన్ శెట్టికి కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళందరూ సపోర్ట్ చేసిన వాళ్ళే తనుజకి. కానీ తనుజకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఎవరు అని అంటే కళ్యాణ్. అక్కడ 100% మనకు అర్థమవుతుంది ఈమె పెట్టిన విధానంలో. ఎందుకు అనంటే అక్కడ కళ్యాణే పక్క, కళ్యాణ్ పైన సాఫ్ట్ కార్నర్ తనుజకి పక్కా ఉంది. కానీ ఈమె బయటపడదు, కళ్యాణ్ బయటపడతాడు అంతే. ఇక కళ్యాణ్ మాట్లాడకపోయినా మాట్లాడించడము, కళ్యాణ్కి సపోర్ట్ చేయడము, నేను లేకపోతే కళ్యాణ్ అయినా టాప్లో ఉండాలనుకోవడము, ఈమంతా ఎలా అంటే చాలా అంటే చాలా కన్నింగ్ తనుజ. కనపడదు, కనపడకుండా గేమ్ ఆడేస్తుంది, కనపడకుండా ఆమె గ్రిప్లో జనాలను పెట్టుకుంటుంది. అయితే ఇక్కడ గ్రీన్ ఇచ్చింది ఎవరికి అంటే కళ్యాణ్కి. ఇక పక్క కళ్యాణ్కి ఇస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేసిన పక్కా కళ్యాణ్కి గ్రీన్ ఇచ్చింది. ఇక రెడ్ వచ్చేసి సంజనాకి ఇచ్చింది. సంజనకి ఎందుకు ఇచ్చిందంటే సంజన ఈమెకి రెడ్ ఇచ్చిందని రివర్స్ పంచ్గా సంజనాకి రెడ్ ఇచ్చింది. ఇక రెడ్ ఇచ్చేదో రీజన్ చెప్పగానే అప్పుడు నాగార్జున సార్ గట్టి పంచేసిరు తనుజకి. ఆమె గేమ్ ఆమె ఇష్టం, సంజనాది, నీకెందుకు అని చెప్పేసి అన్నారు. అసలు భలే అనిపించింది. ఇక తనుజ కళ్యాణ్ అనుకున్నట్టున్నారు, తనుజ నువ్వు నాకు గ్రీన్ ఇవ్వు, నేను నీకు గ్రీన్ ఇస్తా అనుకున్నట్టున్నారు. ఇద్దరు ఒకరికొకరు గ్రీన్ ఇచ్చిర్రు. కళ్యాణ్ ఏమో తనుజ గ్రీన్ ఇచ్చిర్రు, తనుజ కళ్యాణ్కి గ్రీన్ ఇచ్చిర్రు. ఇక వీళ్ళిద్దరు ఎట్లంటే పక్కనోళ్ళు ఎంత సపోర్ట్ చేసినా, పక్కనోళ్ళు ఎంత వీళ్ళని ఎంకరేజ్ చేసినా, ఏం చేసినా వీళ్ళిద్దరు ఒక జంట అనమాట. ఎప్పుడు ఒక మూల కూర్చొని వీళ్ళిద్దరు ఒక జంటలాగా ఆడతారు. ఆ విషయం హౌస్ మేట్స్కి అర్థం కావట్లే. కళ్యాణ్ తనుజ ఏంటంటే హౌస్ మేట్స్కి దెబ్బ కొట్టి ఆ దెబ్బ తగలకుండా చేస్తున్నారు వీళ్ళిద్దరూ. అసలు సేఫ్ అంటే సేఫ్ గేమ్ ఎవరని అంటే తనుజ కళ్యాణ్, ఒకరికొకరు సపోర్టింగ్.